హలో అండి, Vakratunda Kitchenకి స్వాగతం. ఈరోజు మనము అమ్మవారికి నైవేద్యంగా పెట్టే బెల్లపన్నం, అదే అండి గూడాన్నాన్ని తయారు చేసుకుందాము. పాకం పట్టకుండా వంటరాని వాళ్ళు కూడా సింపుల్గా ఐదు నిమిషాల్లో ఈ గూడాన్నాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో ఈ బెల్లపన్నం అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిదండి. మరి దీన్ని తయారు చేసుకోవడానికి ముందుగా ఇలా ఒక కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడిగా అయిన తర్వాత ఒక కప్పు బియ్యాన్ని శుభ్రంగా ఏదైనా క్లాత్తో తుడిచి వేసుకోండి. తర్వాత అరకప్పు పెసరపప్పు కూడా శుభ్రంగా తుడుచుకొని వేసుకోవాలి. మనం ఇక్కడ బియ్యాన్ని పెసరపప్పును కడగడం లేదు కదా, అందుకని శుభ్రంగా తుడిచి వేసుకోవాలండి. తర్వాత వీటిని ఈ నెయ్యిలో మంచిగా కలర్ మారేంత వరకు, కమ్మటి వాసన వచ్చేంత వరకు వేగనివ్వాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో ఇదే కప్పుతో నాలుగు కప్పుల నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా మంచిగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. విజిల్ పూర్తిగా పోయిన తర్వాత, అంటే కొంచెం చల్లారిన తర్వాత, విజిల్ పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే మూత తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లాన్ని సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత ఇందులోనే మనం ముందుగా తీసుకున్న కప్పుతోనే రెండు కప్పుల నీళ్లు వేసుకోవాలి. బెల్లం అన్నం అనేది కొంచెం పల్చగా ఉండాలండి, అందుకని కొంచెం నీళ్లు ఎక్కువగానే వేసుకోవాలి. ముందుగా వేస్తే కుక్కర్ పొంగిపోతుందని నేను తర్వాత వేస్తున్నాను నీళ్లను. కావాలంటే ముందుగా వేసి కూడా ఉడికించుకోవచ్చు. తర్వాత కొంచెం యాలకుల పౌడర్ వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని ఈ విధంగా కరగనివ్వాలి. బెల్లం అనేది ఈ విధంగా పూర్తిగా కరగాలి. కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత ఇందులో ఇప్పుడు ఒక పావు లీటరు వేడి చేసి చల్లారిన పాలను వేసుకోండి. పచ్చి పాలు వేసుకోవద్దండి, వేడి చేసిన పాలు చల్లారిన తర్వాత వేసుకోవాలి. పాలు కూడాను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వేసుకుంటే పాయసం అనేది పగిలిపోతుంది. గూడాన్నం పూర్తిగా తయారైపోయిందండి. ఇప్పుడు దీనికి నెయ్యి వేసిన తాలింపు పెట్టుకుందాము. దీనికోసం స్టవ్ పై ఒక తాలింపు గిన్నె పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని జీడిపప్పులు ఈ నెయ్యిలో వేసుకొని ఎర్రగా వేగిన తర్వాత వేడి వేడిగా ఈ గూడ అన్నంలో వేసుకోవాలి. మీరు కావాలంటే మీ ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో వేసుకోవచ్చండి. నెయ్యి కూడా ఇంకా ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా గూడ అన్నం అంటే అమ్మవారికి ఇష్టమైన బెల్లపన్నం తయారైపోయిందో. మరి నేను మీకు సింపుల్ పద్ధతిలో బెల్లపన్నం తయారు చేసుకోవడం చూపించాను. కావాలంటే ఇందులో జాజికాయ, పచ్చకర్పూరం కూడా వేస్ట్ చేసుకోవచ్చండి. అవన్నీ ఇంట్లో ఉండవు కాబట్టి ఇలా సింపుల్ పద్ధతిలో చూపించాను. నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.